ముందుగా న్యూస్ కు స్వాగతం నా పేరు హేమ నేటి వార్తలు ముందు సంవత్సరం లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు కేటాయించారు పోయిన సంవత్సరం తొంభై వేల కోట్లు కేటాయించారు ఈ సంవత్సరానికి వచ్చేసరికి ఎనభై వేల కోట్లు కేటాయించారు అంటే ఈ రెండు సంవత్సరాల కాలంలో నలభై వేల కోట్ల రూపాయలు ఉపాధి కూలీలకు రావాల్సిన డబ్బులు కట్ చేశారు కారణం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకాన్ని ఎత్తేయాలి ఎందుకు అసలు ఉపాధి కూలీలకు కూలీలకు పని చూపించే పని మాకెందుకు వాళ్ళకు మేమెదు డబ్బులు ఇవ్వాలి వాళ్ళ ఇష్టమైతే చేసుకొని తింటారు పనులు చేసుకుంటారు లేకుంటే లేదు అంటే మాకు సంబంధం లేదు అన్నట్టుగా ఉన్నారు రెండో ఇప్పుడు చేస్తున్న ప్రయత్నం ఏంటంటే ఈ ఉపాధి హామీ పథకాన్ని అదండి హలో వ్యవసాయానికి అనుసంధానం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు వ్యవసాయానికైతే ఇప్పుడు మనకు రెండు ఎకరాలు ఉంటే మన రెండు ఎకరాలకు ఉపాధి పనేవారు పెద్ద కం పెద్ద పెద్ద కంపటాలు ఉంటాయి కార్పొరేట్స్ వ్యవసాయం చేస్తారు రెండు వందల ఎకరాలు ఐదు వందల ఎకరాలు అట్లా అటు భూస్వాములకు పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకు ఉపాధి నిధులను వాటికి కేటాయించి వాళ్లకు పని జరిగే విధంగా ఒక ప్రయత్నం చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు ఇక మూడో విషయం ఉపాధి పథకాన్ని జనం రాకుండా ఎట్లా చేయాలనే ప్రయత్నం చేస్తుంది ఉపాధి పథకానికి పుష్కలంగా డబ్బులు ఇచ్చి రోజువారీ పూలేస్తా ఇబ్బంది లేకుండా చూస్తుంటే జనం వస్తారు అలా కాకుండా ఉపాధి పథకం వచ్చేటువంటి జనానికి డబ్బులు కట్ చేయాలి ఈ మధ్యకాలంలో అదే జరిగేది గతంలో మనకు ఆటో బాడుగులు ఇచ్చేవారు తీసేశారు తట్టబుట్ట బాడుగులు ఇచ్చేవారు మంచినీళ్ళ బాడుగులు ఇచ్చారు తీసారు తమ్మర్ స్పెషల్ ఇచ్చేవారు అంటే ఎండాకాలం పనిచేస్తే కొంత అదనంగా కలిపి మనం చేసిన పని కాకుండా కొంత అదనంగా కలిపిచ్చేవారు ఇవన్నీ తీసేసారు ఇవన్నీ తీసేయడంతో పాటు ఉపాధికి సంబంధించినటువంటి ఇప్పుడు ఆధార్ లింక్ పెడుతున్నారు ఇంకా మనకు తెలియదు మీ మీ దాకా రాలేదు ఆధార్ లింక్ పెడుతున్నారు ఇప్పుడు సీమోని ఆధారం మద్రాసులో ఉంటే సీమోని ఊర్లకి పనిచేయడానికి లేదు అంటే ఏ మీ ఆధార్ అడ్రస్ ఎక్కడైతే ఉంటుందో మీ పని కూడా ఆనే చేయాలి ఇంకొక ఊళ్ళో చేయడానికి లేదని ఇంకొక లింక్ అంటే దీన్ని క్రమేణా క్రమేణా కట్ చేసుకుంటా రావడం కోసం రకరకాల ప్రయత్నాలన్నీ చేస్తున్నారు చేస్తూ ఇప్పుడు ఇది పెట్టింది అంటే ఇప్పుడు రెండు కోటల పని పద్ధతిని పెట్టారు సంవత్సరా మీరు ఏమనుకుంటున్నారో మేము రెండు కోట్ల పని చేయట్లేదు కదా వచ్చి పది గంటలకు పోతున్నాం ఒక పూటే అనుకుంటున్నారు వాస్తవం అది కాదు రెండు ఫోటోల పనిని ఇప్పుడు మీరు ఒక ఫోటో చేసినా కూడా మీ ఫీల్డ్ లెస్ట్ రెండు పోటలు చూపిస్తున్నారు లేకుంటే అది సిస్టమ్ తీసుకోదు ఒకసారి ఒక ఫోటో ఒకసారి ఒక ఫోటో కొట్టి రెండు ఫోటోలు రెండుసార్లుగా పనిచేసినట్టు రెండు ఫోటోలు చేసినట్టు దాన్ని ఫోనులో సిస్టాన్ని అప్డేట్ చేసుకొని మళ్ళీ రెండో ఫోటో పెట్టి రెండు పోటలు పనిచేసినట్టు చేస్తేనే ఇప్పుడు సిస్టమ్ తీసుకోవడం లేకుండా లేదు ఇదిగేనా పగడ్బందీకి అమలు జరుగుతాయి అంటే రేపు ఎండిఓనో లేకుంటే అధికారులు వచ్చి ఉదయం వచ్చిపోయారు కదా మళ్ళీ మేము సాయంత్రం వస్తున్నాం మీరు నాలుగు గంటల పనిలో ఉండాలంటే మనం ఎంతమంది పనికి పోతాం వస్తామా అంటే ఈ ఉపాధి పథకానికి రెండు పూటల పని పని సిస్టమేటిక్గా పెడితే ఉపాధి పథకానికి జనం రారు జనం రాలేదు కాబట్టి మేము ఉపాధి పథకాన్ని ఎత్తేస్తున్నామని ప్రభుత్వం ప్రకటించాలి ఇది పెద్ద కుట్ర వాస్తవంగా